B M P L Madanapalle news కి స్వాగతం.
ఈరోజు మేము పుంగనూరు నియోజకవర్గం నుంచి, నా పేరు గంపల గంగరాజు, మన పెద్దలు కృష్ణమూర్తి అన్న, మన లక్ష్మీనారాయణ అన్న, మన బొగిడి కృష్ణమూర్తి అన్న, మన అన్నగారు అన్న మన శ్రీరాములు అన్న గారు హైదరాబాద్ నుంచి వచ్చినాడంటే మేము ఆనాటి నుంచి అన్న అడుగుజాడల్లో మేము నడిచాము. ఆయన కులమతాలకు అతీతంగా, ప్రజాప్రతినిధులకు అతీతంగా అందరినీ ఆయన చేసిన సేవలు మేము గుర్తించుకొని అన్న వచ్చినాడంటే మేము మర్యాదపూర్వకంగా కలల్లాన్ని మేము వచ్చి అన్నతో కలిసిన దానికి మాకు చాలా మా జన్మ ధన్యంగా మేము భావిస్తున్నాము. ఆయన ఆషామాష వ్యక్తి కాదు, రాష్ట్రంలోనే ఒక డైనామిక్ లీడర్ ఆయన. ఆయన చేసిండే డిబేట్లో కూర్చుంటే ఏ వ్యక్తి కూడా కానీ ఆయన సమాధానం ఇచ్చిండే వ్యక్తి ఎవరూ లేదు. అన్నా మాకు సమస్య ఉండదంటే అప్పటికప్పుడే ఫోన్లు చేసి ఎన్నో సమస్యలు మాకు తీర్చినాడు. అలాంటి నాయకుని గుర్తించిన మేము ప్రజా సంఘాలు మేమంతా గుర్తించినామంటే ప్రజలు కూడా ఈ ప్రజల్లో ఆయన చేసిండే సేవలు చాలా ఉన్నాయి. వాళ్ళ పెద్దలు నాయన గారి కాడి నుంచి కూడా ఈ బొమ్మనపల్లి అంటేనే ఒక వెలుగులోకి తెచ్చిన వ్యక్తి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన అన్నగారే. ఇలాంటి నాయకులు కూడా ఎన్నో పవర్లోకి రావాలా, ఇలాంటి సహాయ సహకారాలు కూడా ప్రజలకు అందించాలా. ఆ రోజు హాస్పిటల్లో దెబ్బతిన్న వాళ్ళకి అందరికీ కూడా చెక్కులు ఇచ్చి ఎన్ని చెక్కులు ఇచ్చినాడు, ఎన్ని వేల లక్షలు తెచ్చి తీసుకొచ్చినాడో చాలా విలువైన పని చేసినాడు అన్నగారు. ఆయనకి ప్రత్యేకంగా మా ప్రజా సంఘాల తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఈ పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఉండే వ్యక్తి మన శ్రీరాములు అన్నగారు. ఆయనకి మేము కలుసుకొని ఆయనతో మాట్లాడడము, ఆయనకి చిరు సన్మానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.